Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. చిట్టి కథల్లోకి స్వాగతం. ఈరోజు గడ్డి పువ్వు అనే ఓ చిట్టి కథ మీకోసం. అది ఒక అందమైన పూల తోట. అక్కడ ఎన్నెన్నో అందమైన రంగురంగుల పూల మొక్కలతో పాటు ఒక గడ్డి మొక్క కూడా ఉండేది. ఆ గడ్డి మొక్కకు ఆ రంగురంగుల పూల మొక్కలను చూసినప్పుడల్లా ఎంతో అసూయగా ఉండేది. తనకు అలాంటి పూలు పూయట్లేదే అని ఎంతో బాధపడిపోయేది, అవమానంతో కుంగిపోయేది. అయితే అక్కడున్న ప్రతి పూల మొక్క కూడా ప్రతిరోజు గడ్డి మొక్కను ఎంతో ప్రేమగా పలకరించేవి. ఇలా ఉండగా ఒకరోజు ఆ గడ్డి మొక్క కూడా విచిత్రంగా పూలు పూశాయి. ఇంకేముంది, ఆ గడ్డి మొక్క ఆనందానికి అవధులు లేవు. దానికి తోడు ఆ దారిని పోయేవారు కూడా ఆ గడ్డి పూలను చూసి చాలా అందంగా ఉన్నాయేవి పూలు అనుకుంటూ వెళ్ళడం వింది. ఇంకేముంది, ఆ గడ్డి మొక్కలో అహంకారం అంకురించింది. ప్రతిరోజు పలకరించే పూల మొక్కలతో ఇక మాట్లాడనే లేదు. పలకరించబోయిన పూల మొక్కలను కూడా హేళనగా చూసింది, ముఖం తిప్పుకుంది. ఫోన్లే పాపమని ఆ పూల మొక్కలు సరిపెట్టుకున్నాయి. ఇలా కాసేపు అయ్యాక కొంతమంది అక్కడికొచ్చారు. దేవుడి పూజ కోసమని రంగురంగుల పూలెన్నో తీసుకెళ్లారు. ఆ తర్వాత ఇంకొంతమంది వచ్చారు. పెళ్ళి అని అనేక శుభకార్యాల కోసం అంటూ ఇంకొన్ని పూలన్నీ పట్టుకెళ్లారు. ఆ సాయంత్రం ఒక వ్యాపారి వచ్చి అత్తరు తయారీ కోసమని అక్కడ పూలన్నీ కొనుక్కెళ్ళాడు. ఇదంతా చూస్తున్న గడ్డి మొక్కకి చాలా బాధేసింది. తన పూలను ఎవరూ తీసుకెళ్లడం లేదని, అసలు తన వైపే చూడడం లేదని ఎంతో బాధపడిపోయింది. అవమానంతో కుమిలిపోయింది. దాని ముఖమే పాలిపోయింది. సాయంత్రానికి ఆ పువ్వు కాస్త వాడిపోయింది. చిరుగాలికి చివరికి పువ్వు రాలి పక్కనే ఉన్న చెత్త కుప్పలోకి చేరిపోయింది. అదండి చిట్టి కథ. విషయం ఏంటంటే, ఈ జీవితం ఎంత విలువైనదో అంత క్షణికమైంది కూడా. ఎప్పుడు ఎలా ముగిసిపోతుందో ఎవ్వరికీ తెలియదు. మరి అలాంటప్పుడు తనకు లేదని బాధపడ్డం, అవతలి వారికి ఉందని అసూయపడ్డం, తనకే ఉందని అహంకరించడం, ఇలాంటివన్నీ ఎంత అజ్ఞానంతో కూడుకున్న విషయాలు ఒక్కసారి కాస్తంత వివేకంతో ఆలోచిస్తే అందరికీ అర్థమవుతుంది. కాబట్టి జీవితం విలువేంటో తెలుసుకుని జీవించినంత కాలం సంతృప్తితో హాయిగా బ్రతకాలి. అలాగే అసూయ అహంకారాలను విడిచిపెట్టి ఆనందంగా జీవించాలి. అదే అసలైన అర్థవంతమైన జీవితం కూడా. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.